అరే ఆగు.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
జరుగు.
ఈరోజు నేను మనస్ఫూర్తిగా నా బ్రదర్ని నేను ఆశీర్వదిస్తున్నాను, అంటే పెద్దవాడిని కాబట్టి.
Left right
right right. పడుకుని రేపు ఫ్రెష్గా లేచి మంచి గుడికి వెళ్ళి మంచి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని గుడికి వెళ్ళి.
నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఏంటి టార్చర్ అంటే ఏంటి అసలు అది?
ఆ కేక్ అదే సెలెక్ట్ చేసిందని చెప్పంటుంది, నా నోట్లోనే అబద్ధాలు రావు.
దేవుడు వద్దు బాబోయ్, వద్దు బాబోయ్.
ఇది ఎవరు సెలెక్ట్?
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
Birthday celebration start అయ్యి
21 ఇయర్స్ వచ్చింది, పెళ్లికి వచ్చాడు పిల్లడు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
వాడు ఊ అంటాడు, అసలు రికార్డ్ అవుతుంది కూడా డౌటే నాకు.
నేను వెళ్ళను, నా సెల్ ఫోన్ కూడా లాక్కున్నా టైం చూసుకోకుండా.
యాక్చువల్ 11:59. సో నా Birthday స్టార్ట్ అనమాట.
అరే ఆగు.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
జరుగు. ఇంకా 12 అవ్వకముందే వచ్చింది.
లేదు లేదు, కరెక్ట్ కానీ ఫస్ట్ Sreevani చెప్పింది, సెకండ్ విషయం చెప్పి.
కరెక్ట్ గా విషయం అదే.
సెకండ్.
అయిపోయింది, అయిపోయింది.
ఓకే, అండ్ మా కోసం పాపం మా విజయ్ కూడా వచ్చింది.
Happy birthday sir.
Thank you Vijay, thank you Vijay.
మామ.
ఏయ్,
ఆయన మామ అక్కడే రా, please.
ఎప్పటికి మామ? Come on Badri.
Sir, I wish you many more happy returns of the day, sir.
Thank you so much Badri. Yes, మనం మంచి కేక్ కట్ చేసుకుని మంచి పార్టీ ఎంజాయ్ చేద్దాం. Done, okay.
Happy birthday.
Oh.
Cake చూడు.
K for cakes వాళ్ళ దగ్గర నుంచి మరీ తీసుకున్నాను అనమాట.
కే ఫర్ కేక్సా? So K for cakes, K for come పెట్టు. అండ్ మా అన్నయ్య రాజ్ కుమార్ అన్నయ్య ఫోన్ చేస్తున్నారు ఎగ్జాక్ట్ 12 o'clock కి. సూపర్ వీడియో కాల్ అది కూడా. అన్నయ్య, లవ్ you అన్నయ్య. అసలు 12 o'clock ఇలా గంట కొట్టగానే మా అన్నయ్య ఫోన్ చేస్తాం సార్. Thanks అన్నయ్య. అన్నయ్య, ఈ దేవేంద్రుడు నడిపించే అన్న మా రాజ్ కుమార్ అన్నయ్య. మీరు మాత్రం అన్నయ్య 18వ తారీఖు మిమ్మల్ని చూడని చెప్పి నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
నేను వస్తున్నాను, ఎప్పుడు వస్తున్నారని అడగద్దు, వస్తా.
లవ్ you, love you అన్నయ్య, చాలు.
హాయ్ హాయ్, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం, తప్పకుండా రండి.
నేను వస్తానండి, ఖచ్చితంగా వస్తాను.
Hello Uncle,
done.
Nandini ఎలా ఉన్నా?
నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
ఆల్వేస్ బాగుంటుంది.
మీ కూతురు నా కోడలు.
హాయ్,
Hi sir.
ఎలా ఉన్నావు తల్లి?
సూపర్ సార్, ఎలా ఉన్నారు? ఇక్కడికి ఆబ్వియస్గా డాడీ బాగుంటేనే కూతురు కూడా అక్కడ బాగుంటుంది.
డాడీ ఎప్పుడు బాగుంటుంది. Like father like daughter.
Yes.
కానీ నేను నిజం చెప్తున్నాను, అసలు రాజ్ కుమార్ అనేది నా బంధం నిజంగా చాలా గ్రేట్ గ్రేట్ అనమాట.
వీడియో
అంటే ఎగ్జాక్ట్ 12 o'clock అవగానే పాపం నా కోసం మెలకు ఉండి చెన్నై నుంచి వీడియో కాల్ చేశారు. అన్నయ్య లవ్ you. ఈ ఎక్స్ప్రెషన్ అంతా నేను మీతో రేపు షేర్ చేసుకున్నాను. డెఫినెట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
దాన్ని బట్టి కాదు.
ఎందుకంటే మా బుల్లితెర మెగాస్టార్ అండ్ చాలా మనసున్న వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, నాకు చాలా దగ్గర అయ్యి చాలా క్లోజ్ అయ్యి, మామూలు క్లోజ్ కాదు నాకు సొంత అన్నయ్యలాగా అనమాట. బ్రదర్ ఫ్రమ్ అందర్ మదర్ అంటారు కదా, అట్లాగా అని ఒకసారి మన ప్రేక్షకులందరికీ హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, మీ తరపున విషెస్ కూడా చెప్పండి మళ్ళీ మీ తమ్ముడు కోసం.
హలో హలో హలో, ఈరోజు నా బ్రదర్ విక్రమాదిత్య పుట్టినరోజు. ఈరోజు నేను మనస్ఫూర్తిగా నా బ్రదర్ని నేను ఆశీర్వదిస్తున్నాను. అంటే పెద్దవాడిని కాబట్టి, వయసులో పెద్దవాడిని కాబట్టి నా సోదరుడిని నేను ఆశీర్వదిస్తున్నాను. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you Vikram, I love you.
Thank you అన్న, love you, love you always, love you always అన్నయ్య. ఫస్ట్ 16th నా బర్త్డే కాబట్టి నాది సైన్ ప్రకారం లియో. సో సింహం సెలెక్ట్ చేసాను, డెఫినెట్గా నా భార్య సెలెక్ట్ చేసి ఉంటుంది. నీకు అంత తెలియట్లేదు, నేను ఫీల్ లేదు.
అంత సీన్ లేదు, నేను
ఏ నువ్వు, నేనైతేనే నీకు సింహం సెలెక్ట్ చేస్తా, ఇదైతే నీకు పిల్లి సెలెక్ట్ చేసి.
నిజమేనయ్యా పుల్లారావు.
అంత లేదు.
అంటే కూతురు ఏం చెప్తే ఆయన అది తింటాడు, నేను చెప్తే మాత్రం అది తిండు.
కరెక్టే కదా సార్? అంతేగా. వినవే
ఒక్క సెకండ్, ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు నిజం చెప్పి ఎవరు సెలెక్ట్ చేశారా కేక్?
ఇది నేను సెలెక్ట్ చేసి నువ్వు బాగుంది తల్లి చూడు అని దానికి చూపించా.
అంత లేదు, అవన్నీ ఫొటోస్లో ఎవరు సెలెక్ట్ చేశారు నిజం చెప్పు.
ఈ కేక్ సెలెక్ట్ చేసింది నందిని, నేను దానికి ఓకే చేసా.
సరే, ఇందు మూలంగా నేను తీర్పు ఏమిస్తున్నా అంటే డెఫినెట్గా ఈ కేక్ సెలెక్ట్ చేసి ఆర్డర్ చేసి తెప్పించింది Sreevani అయినా సరే, దీని మాత్రం ఈ కేక్ అయితే బాగుంటుంది మా నాన్నకని చెప్పి సెలెక్ట్ చేసింది నందిని అని చెప్పి ఈ కోర్టులో నిర్ధారణ అయింది కాబట్టి. సో నేను ఏం చెప్తానంటే
ఏం చెప్పకుండా కట్ చేయవా?
నందిని మొహం మార్చుకోకుండా నవ్వితే ఒకసారి నందిని మొహం మార్చుకుంటుంది.
ఇప్పుడు నువ్వు పాడాలి. Right left left right
right right.
చలో రైట్. యా,
నేను యాక్చువల్లీ తెలుస్తుంది, నేను దీపాలు ఆర్పను అనమాట, చిచ్చి క్యాండిల్స్ ఆర్పను మంచిగా.
Happy birthday to you. Happy birthday to you. Vikram వచ్చిన నాకు పెడతాడా, నందినికి పెడతాడా?
ఇప్పుడు అసలైన ట్విస్ట్.
పెద్ద చిక్కు వచ్చి పడింది.
అరే రే, పెద్ద కష్టమే వచ్చింది.
నాకు తెలిసి ఇప్పుడు ఎవరు చేసి ఉండరు.
బా బా బా.
నైస్.
ఫస్ట్ ఇప్పుడు నందిని
తీసుకుందిలే.
నేను ఇద్దరికి ఒకటేసారి పెట్టాను, కానీ నందిని లాక్కుంది. ఎందుకంటే చిన్నది, కుర్రది, యంగ్ ఎనర్జెటిక్ డైనమిక్ గర్ల్ కాబట్టి లాక్కుంది.
మేము పెట్టాలి ఇప్పుడు.
నేను కేక్ తినచ్చు అని.
Happy birthday to.
నేను యాక్చువల్గా నాకు కేక్ అంటే ఫోబియా అండి, అంటే భయం. కేక్ తింటే ఆ నైట్ అంతా నాకు చాలా తేడా అవుతుంది అనమాట. అందుకని నాకు నిద్ర పట్టదు నైట్ అంతా. పడుకుని రేపు ఫ్రెష్గా లేచి మంచి గుడికి వెళ్ళి మంచి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని గుడికి వెళ్ళి.
నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
నందిని కేక్ పెట్టవా?
తినకండి, పెట్టేందుకు వేస్ట్.
ఫోటో.
As father as daughter సరిపోయారు.
అయ్యో రెడ్డి రెడ్డి.
Thank you. Same తినేది ఒకటి పెట్టలేను.
చూసావా, నీ బర్త్డేకి నువ్వే అందరు కేకులు తినిపిస్తున్నావు, ఎవరు నీకు తినిపించే పరిస్థితి నువ్వు తెచ్చుకోలేకపోతున్నావు.
ఇంత మంచి కేక్ నేను తినే అవకాశం
ఎంత బాగుంది, టేస్ట్ బాగుంది కదా?
చాలా బాగుంది కేక్.
చాలా చాలా బాగుంది.
Happy birthday to you.
Design బాగా ఇచ్చారు.
కమా ప్రశాంతి, కెమెరా మా ప్రశాంతి కష్టపడి చేస్తుంది. అలా మా కేక్ తీసుకో.
Thank you sir. Happy birthday sir.
నీకు తెలిసిన బర్త్డేని? హాయ్ నీపా, ఎప్పుడు ఇరికే? నల్లా ఇరికాను. ఎందుకు నల్లగా ఉన్నావు? తెల్లగా వచ్చేది నువ్వు కూడా.
జోకింగ్, కామెడీ అనుకుని జోక్ చేస్తాను.
మేకప్ వేసుకుంటుంది కావచ్చు.
అచ్చో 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 పాడు Nandini, trending song. Thank you Neepa, thank you once again.
అక్కడ ఉండలేకపోయాను, ఇక్కడ షూటింగ్ ఉంది కాబట్టి I'm so sorry.
ఏం పర్లేదు. ఎందుకు ఎప్పుడు వస్తున్నావు హైదరాబాద్?
రేపు అని చెప్పారు, రేపు కాదు ఎల్లుండి అని చెప్పారు, ఇంకా చెప్పలేదు.
ఓకే, ఎల్లుండి వచ్చేసి, ఎల్లుండి పార్టీ. ఓకే. ఓ ప్రజెంట్ ఇంట్లో ఉన్నాం, మా ఇంట్లో ఉన్నాం.
ఏమో గుసగుసలు నడుస్తున్నాయి, ఏంటి అసలు ఇక్కడ?
కేక్ గురించి నాకు టార్చర్ చూపుతున్నాయా?
అక్క పొరపాటు నేను ఇప్పుడు కేక్ తయారు చేయమంటున్నా
నువ్వు ఇక్కడ నుంచి ఎందుకు
ఏంటి టార్చర్ అంటే ఏంటి అసలు అది?
ఆ కేక్ అదే సెలెక్ట్ చేసిందని చెప్పంటుంది, నా నోట్లోనే అబద్ధాలు రావు.
నందు ఏంటి నందు తయారు చేయొచ్చు కదా.
కేక్ మా పాపనే సెలెక్ట్ చేసింది.
ఒక్క సెకండ్.
నందిని, నేను ఒప్పుకోను నందిని. నువ్వే సెలెక్ట్ చేసావు నందిని. ఒక పని చేయి నందిని, ఈ కేక్ నువ్వు సెలెక్ట్
నువ్వే తినే.
అవును.
ఈ కేక్ నువ్వు సెలెక్ట్ చేసావు కదా, తీసుకో మొత్తం.
నేను అది చేయలే.
తిను.
నాకు వద్దు.
ఓ, ఇప్పుడు ఐస్ క్రీమ్ కేక్ వచ్చింది ఇక్కడ.
ఎస్.
మా రాఖీ మంచి డ్రెస్ కానీ టైం కుట్టాడు, కానీ టైం మాత్రం కేక్ తీసుకొచ్చాడు.
ఈ రోజు నీ వల్ల తిట్లు తిన్నా నేను నీతోటే.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
నువ్వే తింటావు.
కాదు కాదు, నా వల్ల నాతో తిన్నావేంట్రా?
నీ వల్లనే అదంతా.
Wow.
Happy birthday to you. Happy birthday to you.
ఏంటి ఐస్ క్రీమ్ కేకా?
Yes.
ఓ, ఆ, ఆ.
గ్రేప్స్ ఇవి.
కేక్ నువ్వు కదరా తీసుకొచ్చింది, నువ్వు కదా.
Ice cream okay, నీకు ఇష్టం కదా గ్రేప్స్ ఎలాగో.
నాకు గ్రేప్స్ ఓన్లీ.
నువ్వు ఆగు, నువ్వు ఆపు ఒక్క నిమిషం. ఓకే.
కేక్ అంటే ఇష్టం.
ఏ నడుస్తుంది, ఏం కాదు. ఇప్పుడు తింటే ఇప్పుడు ఏం అది కాదు.
ఏంట్రా, నా భార్య కూతురు పెడితే తినలేదురా ఇప్పుడు
అందుకే నేను పెడుతున్నా, తింటావు ఖచ్చితంగా.
దరిద్రంగా ఉందిరా చెప్పడానికి. వాళ్ళు పెడితే తినలేదని పెడితే ఫీల్ అవుతారు.
ఏం కాదు, పట్టు ఖచ్చితంగా తినిపించాల్సిందే. అక్క తినమని చెప్పి చెప్పు. వద్దు వద్దు, నేను అస్సలు
నేను పెడితేనే తినలేదు.
దేవుడోయ్, వద్దు బాబోయ్, వద్దు బాబోయ్.
సన్నగా ఫ్యాన్ జారుతుంది.
అంతే, బెల్ట్ పెట్టుకోవాలి బావా.
అదో మా అత్తమ్మ బయట
అమ్మ ఎప్పుడు వచ్చింది?
కాదు, నన్ను ఏమన్నా అంటే మాత్రం వెంటనే మా అత్త బయటకు వచ్చేస్తుంది. మా అత్తమ్మ రూమ్ నుంచి అది.
అవును, అమ్మ నన్ను ఏమన్నా కూడా వస్తుంది, నొక్కోనే కాదు అది.
తినరు కదా, ఏం చేయాలి?
ఈసారి మా అత్తమ్మ తీసుకున్నాను, నేను తినని, మీరు తినండి అత్తమ్మ నాకు అంటున్నాండి.
దొరికింది అవకాశం కదా, ఎంత పెద్ద నోరు తెరుస్తుంది చూడు, కొంచెం చాలు.
అమ్మ ఇగో ఈ బిగ్ బాస్ నువ్వు ఇంటికి బిగ్ బాస్ కదా, ఈ కేక్ అని చూపించింది, ఈ కేక్ అని చూపించింది. దాని తర్వాత ఇగో ఈ రోలెక్స్ వాచ్ అని చూపించింది. దాని తర్వాత నాన్నకి ఇది నచ్చుతుందని నేను సెలెక్ట్ చేసిన ఇది.
ఏంటిదా సెలెక్ట్ చేసి?
Sreevani, నాకు అర్థమైపోయింది 100%.
Happy birthday.
Thank you, thank you so much, thank you.
Hi.
Thank you.
Sangeetha.
Hi, thank you. So ఇప్పుడే గొడవపడుతుంది, కేక్ ఎవరు సెలెక్ట్ చేశారని చెప్పి.
బాగున్నారా?
కాదు, కేక్ నచ్చింది కానీ ఇది ఎవరు సెలెక్ట్ చేశారని చెప్పి వాళ్ళిద్దరు
గెస్ చేయండి, ఇది
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
అదంతా కంటెంట్ అయిపోయింది కాబట్టి అన్నాం.
అట్లే కదా అక్క, ఇవన్నీ పిల్లల చేష్టలు ఉంటాయి. పెద్దలు పిల్లలు కదమ్మా, చిన్న.
పర్లేదు నాయన, నేను సెలెక్ట్ చేసిన ఒప్పుకున్నా చాలు.
కాదు నందిని, కాదు, నువ్వు చిన్నపిల్లవి కదా, మరి ఎందుకు ఫీల్ అవుతున్నావు పిల్లలు చేస్తున్నప్పుడు?
అందుకే చాలు.
పెద్దవి కాదు కదమ్మా.
అంతే కదా, అంతే కదా.
ఇంతమంది వేస్ట్. సందీప్ అన్న తోపు నువ్వు.
ఏయ్ మమ్మీ దొరికింది, ఇగో చెప్పానా, దొరికింది అవకాశం. మా అమ్మ కేకులు లాగిస్తుంది ఇక్కడ.
1 BHK.
Happy birthday. Happy birthday. చెరి పెడతా కేక్ తినరు మీరు కూడా.
అవును, చెవుడు తిను కదా photo.
చెరి కూడా తినరా? అవునా?
Okay, anyway thank you.
సరే కేక్
మొత్తానికి ఈ అర్ధరాత్రి నా కోసం వచ్చి హ్యాపీ కేక్ కట్ చేయించి
ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఏ బర్త్డే కూడా మిస్ అవ్వకుండా మధ్యరాత్రి 12 o'clock cake cutting నుంచి డేట్ మారేంత వరకు కూడా ఉండేటటువంటి మా సందీప్ గారికి, మా రాజేష్ గారికి, నెక్స్ట్ మా సోమనాథ్ గారికి, మా రాజేష్ని పెళ్లి చేసుకున్న సంగీత గారికి,
మా రాజేష్ గారికి, వీరిద్దరు తర్వాత ఫస్ట్ సంగీత, తర్వాత సోమనాథ్. 1 ఇయర్ నుంచి సోమనాథ్ మిస్ అవ్వట్లేదు.
అదే అవును అవును.
So thank you
ఆ నెక్స్ట్ ఇదిగోండి, సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు సీరియల్ అయిపోయిన తర్వాత కూడా మా వెంటే ఉన్నటువంటి మా విజయ, విజయకి ఎప్పుడు తోడుగా ఉండేటటువంటి మా బద్రి,
అయిపోయిన తర్వాత
Badri.
And ఈసారి మా కోసం వచ్చినటువంటి మా అక్క, మమ్మల్ని ఎప్పుడు హింసిస్తూ పీడిస్తూ మా రక్తం తాగేటటువంటి మా డిజైనర్ రాఖీ.
అంతే.
అంటే రేపు మా ఆయన బర్త్డే అయినా సరే ఇంకా డ్రెస్ కూడా ఎక్కడుందో కూడా వాడికి తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు అనమాట. సో అలాంటి డిజైనర్ రాఖీ కూడా thanks తెలియజేస్తున్నాను. Thank you.
ఒకసారి జూమ్ జూమ్.
అబ్బా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు.
అండ్ మాకు రెగ్యులర్గా మా కోసం మంచి వర్క్ చేస్తూ camera ముందుకు వస్తే ఎలా దొరికిపోతామో అని చెప్పి కెమెరా అనుకున్నాం మా ప్రశాంత్కి కూడా.
Yes yes, thank you.
Thank you once again. ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి.
So ఇప్పుడే 21 years వచ్చింది, పెళ్ళికి వచ్చాడు పిల్లడు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
పెళ్ళి అన్నావు కాబట్టి, కాదు సందీప్, పెళ్ళి అని నాకు గుర్తొచ్చింది.
పిల్లలు చూడబట్రా
ఆ పెళ్ళి అయిన తర్వాత 3 రాత్రులు ఎలా ఉంటాయో నేను ఎప్పుడు నా ఎవ్రీ ఇయర్ బర్త్డే 3 రోజులు చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆగస్ట్ 15 స్టార్ట్ అవుతుంది ఇండిపెండెన్స్ డే రోజు. సో ఈరోజు ఏమి నాన్ వెజ్ ఉండదు, ఏమి ఉండదు కాబట్టి 16 నుంచి 16, 17, 18 ఈ 3 డేట్స్ నాకు చాలా ఇష్టం.
డ్రై డే.
నా బర్త్డే ఇప్పుడు 3 రోజులు చేసుకుంటాను. అంటే నాకున్న సర్కిల్కి, నాకున్న ఫ్రెండ్స్కి, మాస్ నుంచి క్లాస్ వరకు అందరూ మా ఫ్రెండ్స్ కాబట్టి 3 రోజులు చేసుకుంటాను. సో ఎనీవే నిజంగా నా కోసం వచ్చిన అందరికి మళ్ళీ మళ్ళీ thanks చెప్తూ, ఇంకోటి లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చాను. ఎందుకంటే మా సంధ్య ఇవేంటంటే మామూలుగా first week, third week, second week, fourth week ఇలా ఉంటాయి షెడ్యూల్స్ సీరియల్స్. ఈ మా first, second, third, fourth, fifth అలా 30-40 సీరియల్స్ యాక్ట్ చేస్తుంటుంది సంధ్య. ఓకే, ఎనీవే ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఆ అబ్బాయి కూడా ఈరోజే Birthday అంట. కానీ కేక్ కట్ చేపిస్తా అని చెప్పి ఆ అబ్బాయికి అబద్ధం చెప్పి మా ఇంటికి తీసుకొచ్చిందట.
అయ్యో కట్ చేయించిన అయిపోయింది.
చేపించావా? ఓకే, ఎనీవే బ్రదర్, మనది Birthday, happy Birthday.
Thank you అండి, thank you అన్నయ్య.
ఇలాంటి పుట్టినరోజులు మన ఇద్దరం ఎన్నో జరుపుకోవాలి. Anyway happy birthday once again.
తప్పకుండా, thank you, thank you.
Time అర్ధరాత్రి 3:30 అయింది. సో వీళ్ళందరూ నా అంటే ఈ నలుగురు నా చిన్నటి నేస్తాలు. వీళ్ళిద్దరూ నాకు ఒక 5-6 ఏళ్ళ నుంచే పరిచయం అయినా సరే చాలా గుండెకి చాలా దగ్గరున్న వ్యక్తులు అనమాట. నాకు మంచి డ్రెస్ తీసుకొచ్చి డ్రెస్ చేయించి కేక్స్ తీసుకొచ్చారు మా సునీల్ బ్రో. ఆయన ఒక పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ ఒక డైరెక్టరు, ఆయన కేకు. అండ్ మా VBR developers MD మా రవి బ్రో ఇంకో కేక్ తీసుకొచ్చాడు. అండ్ ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే నేను రాత్రి 12కి పిలిచాను అనమాట. ఒరే రేపు పొద్దున మంచిగా రెడీ అవ్వాలరా, నేను బయటకు వెళ్ళాలరా, నాకు షేవింగ్ ఫేషియల్ అన్నీ చేయాలరా అని. ఎందుకంటే నాకు 4 years back నేను తెలుసు మీకు ఆర్టీసీ క్రాస్లో ఉండేవాడిని. వీడి మొహం చూసి నేను వీడు నా తమ్ముడు యాక్చువల్గా దివ్యసాయి హెయిర్ సెలూను. అరే సరదాగా పబ్లిసిటీ ఇస్తున్నాను రా, నా తమ్ముడు కాబట్టి. వీడు నేను క్రాస్లో ఉన్నప్పుడు 10 ఏళ్ళు నాకు కంటిన్యూగా వాడే మసాజ్ కానీ నా ఫేషియల్స్ కానీ హెయిర్ స్టైల్ వాడే చేసేవాడు. ఈరోజు మళ్ళీ రాత్రి వచ్చి నన్ను మంచి షేవింగ్ చేసి నీట్గా నా మంచి ఫేషియల్ చేసి రెడీగా ఉంచాడు. కానీ భయ్యా మీరే మరీ ఘోరంగా అర్ధరాత్రి 3:30 వచ్చారు, పర్లేదు. అండ్
సర్ప్రైజ్ అంటే ఇట్లే ఉంటుంది బ్రో, సర్ప్రైజ్ అంటే ఇట్లే ఉంటుంది.
ఇంత ఘోరంగా ఇంత నేరాలు ఘోరాలు ఇలా లేదు. బట్ ఎనీవే నాకు మంచి కిషోర్ నా చిన్నటి స్నేహితుడు, ఆంధ్ర కేఫ్ అంటే మా క్రాస్లో చూసే వాళ్ళు గుర్తుపడతారు. చంద్రమూడి చంద్రశేఖర్ గురించి నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. 91లో ఆయన అప్పటికే ముసలుడు, అసలు పెద్దవాడు,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
మంచి మిమిక్రీ ఆర్టిస్ట్. అప్పుడు నేను బుడిబుడి నడకల తప్పుడు అడుగులే టైప్లో నేను 8-9 years వయసులో డ్యాన్స్ షో ఆయన మిమిక్రీ. ఇక ప్రవీణ్ అంటే మా కజిన్ తెలుసు, వాడు పొట్ట దాచుకోవడానికి ట్రై చేస్తున్నాడు.
మార్నింగ్ పొట్టంతా రాయిలా టైట్ గా ఉంటుంది సార్.
అది నాకెందుకు చెప్తున్నారు?
మీరే కదా సార్ నా ప్రాబ్లం ఏంటో చెప్పమన్నారు.
మంచి చదువుకున్న వ్యక్తి. ఎన్ని ఆయన బుడి బుడి అడుగులు తప్పటడుగులే అని అది ఒకటే విన్నాడు. జీవితం తప్పటడుగులు ఎన్ని వేసాడు కానీ ఇప్పుడు మాత్రం ఒప్పుడు అడుగుల్లో నడుస్తున్నాడు. ఎనీవే ఎక్కువ మాడితే మా ఫాలోవర్స్ తెలిసిపోద్ది, విక్రమ్ బాగా ఎంజాయ్ చేస్తూ అంటారు కానీ. Okay, anyway so love you bro, నిజంగానే సునీల్ Bro నిజంగా నా కోసం మంచి ఏ జీవితంలో సరే నీ పండించేవాడు మా ప్రేమ మాత్రమే.
Love you bro.
నీలాంటి జీవితం ఆశిస్తున్నా. Okay, thank you, thank you bro.
Happy birthday to you.
Happy birthday
Happy birthday to you.
Happy birthday to dear Vikram,
Birthday to dear Vikram.
Happy birthday to you.
Thank you. ఒక నిమిషం ఉండండి. ఆల్రెడీ భయ్య నేను కేక్ నా జీవితం ఎప్పుడు తినలేదు, తిన్ను కూడా. యాక్చువల్గా నేను ఇందాక కూడా Sreevani తినిపిస్తే సార్ నేను తినలేదు, వాళ్ళు చూసారు ఆల్రెడీ. సో నేను కేక్ మీకు తినిపిస్తాను. ఫస్ట్ ఎవరి కేక్ వాళ్ళ నోట్లో పెట్టాను
నాకు తినడం చాలా ఇష్టం.
వినండి, టేస్ట్ ఎలా ఉందని చెప్తే మీరు
చాలా బాగుంది, చాలా
సూపర్. నిజంగా కేక్ సూపర్గా ఉంది.
I'm cake lover.
Vaishnav, ఈ వీడియోస్ ఫోటో తీయగలుగుతారు నువ్వు? వాడు ఊ అంటాడు, అసలు
Screen shot.
అయిపోయింది.
రికార్డ్ అవుతుంది లేదు కూడా డౌటే నాకు. మా వైష్ణవ్ ఏంటంటే ఆ అబ్బాయి నైట్ 1 o'clockకి ధ్యాన నిద్రలో ఉంటాడు. Love you, love you,
Enjoy birthday.
కానీ చాలా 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 బాగుంది.
love you bros. అంటే ఒక రెండు రియల్ ఎస్టేట్ ఈరోజు కంపెనీ ఎండీస్ వచ్చేసి నా కోసం సరదాగా ఈ అర్ధరాత్రి మీ నిద్రలు మానుకొని, అంటే వీళ్ళిద్దరికైతే నిద్రలు ఉండవు, రియల్ ఎస్టేట్ కంపెనీలో మంగళవారం తప్ప మిగతా అన్ని వారాలే అనమాట వీళ్ళు నిద్రలు ఉండదు. బట్ మా కోసం వచ్చారు. Thank you so much brother.
Welcome bro, welcome.
అంటే కేక్స్ తీసుకొచ్చారు. Thank you, thank you. And uncle
One more small gift.
Love you, happy birthday.
Happy birthday.
oh thank you uncle, thank you.
ఇంకోటి ఉంది
ఏయ్ అబ్బా, మా సునీల్ గారు ఎప్పుడు మంచి చట్నీ ఇస్తారు. Thank you so much.
మొక్క.
నేను అంటే ఏంటంటే మనం ఎదిగింది చాలు, మనం ఇంతే ఉందాం అని చెప్పి ఇప్పుడు హోమ్ ప్లాంట్స్ ఇస్తారన్నమాట.
Welcome bro.
ఇవి ఎదగో, సో మనం కూడా అదే మనం ఆల్రెడీ ఎదిగాం అని చెప్పి సింబాలిక్ ఇస్తారు. అంటే మా రవి బ్రో మంచి షర్ట్ తీసుకొచ్చాడు. అంటే నాకు ఇష్టం షర్టు.
నెక్స్ట్ లెవెల్ షర్ట్ అది.
ఇందాక అదే చెప్పాడు నా ఇందాక, భయ్ ఏంది భయ్ ఏదో రాసిందంటే, భయ్యా మీరు ఎవరు అడగండి ఈ షర్ట్ ఎలా ఉంది అంటే వాళ్ళు చూసి నెక్స్ట్ లెవెల్ అంటారు అన్నాడు. సో మీ సెలక్షన్కి మీ ఐడియాలకి
Hats off. Take my bow.
ప్రాణ స్నేహితులు, చిన్నప్పటి స్నేహితులు, చిన్నప్పటి నేస్తాలు అండ్ మనసుకు దగ్గరైన వ్యక్తులు వచ్చారు కాబట్టి ఇంకొక గంట మేము ఇలానే ఎంజాయ్ చేస్తాం. జీవితంలో పాత స్మృతులన్నీ తలుచుకుంటూ
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
దాన్ని నెమరు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తాం. ఎస్, ఇంకా పార్టీ అయిపోతుంది, ఇంకా పడుకుంటున్నాం, ఇంట్లో తిడుతున్నారు, వీళ్ళ మొహం మీద పొమ్మంటున్నారు, అయినా సరే వీళ్ళు విక్రమ్ ఫ్రెండ్స్ అండి అనే ఒక ప్రేమ అనుబంధంతో ఉన్నారు. లాస్ట్లో ఇంకా వీళ్ళు వెళ్ళిపోబోతున్న ముందు ఒక 5 సెకండ్ల ముందు, 5 నిమిషాల ముందు మా రవి వచ్చాడు.
5:30. 5:30.
యాక్చువల్ రవి నాకు చాలా పాత మిత్రుడు, మంచి మిమిక్రీ ఆర్టిస్టు. ఈయన గురించి నిజంగా ఒకటి షేర్ చేసుకోవాలి, ఆయన మొహం ముందే షేర్ చేస్తున్నాను. ఓపెన్ చెప్తే ఇప్పుడు ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పలేదు, ముఖ్యంగా మీ ఎవరు కూడా చెప్పలేదు. ఆయన గురించి ఏం షేర్ చేసుకోవాలంటే ఏ విషయం కూడా వెనక మాట్లాడనమాట, ఎందుకంటే నేను నిజమే మాడతా కాబట్టి మొహం ముందే మాడతాను. ఈమెతో మీకు ఒక మంచి విషయం షేర్ చేసుకుంటున్నాను. ఓ ఈవెంట్ బుక్ చేశాను 2002, అప్పుడు నా ఈవెంట్ మేనేజ్మెంట్ ఆఫీస్ ఉండేది. వాడు అద్భుతంగా మిమిక్రీ చేశాడు. హోటల్లో డిఫరెంట్ ఐటమ్స్ ఎలాగా సంథింగ్ సంథింగ్ చేశాడు.
అవును, స్టాండప్ కామెడీ
చాలా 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 బాగా చేశాడు. అరే మంచి టాలెంటెడ్ అది అని చెప్పి నెక్స్ట్ రవి ఈవెంట్ ఒకసారి ఐటమ్స్ చేయవంటే, లేదు విక్రమ్ అవన్నీ అవుట్ అయిపోతాయి.
కాపీ కొడతారు,
కాదు కాదు రవి, ఆల్రెడీ మన ఈవెంట్ చేసేది అంటే, లేదు
అన్నీ అవుట్డేటెడ్ అమ్మా అవి.
అవుట్డేటెడ్ కదా, కాపీ కొడతారు.
విక్రమ్ కాపీ
అవుట్ కాదు.
కాదు కాపీ కొడతారంటే, కాదు ఆయన మిమిక్రీ ఆర్టిస్ట్ కదా, ఆల్రెడీ మనం చేసేది అంటే, అది విక్రమ్ మార్చాలి, ఎందుకంటే మనం రెండోసారి చేస్తే అది కాపీ కొట్టేస్తారు, రికార్డ్ చేస్తారంటే నాకు అర్థం కాలే. కాదు నిజంగా నేను అనుకున్నట్టు అప్పుడు మనసులో అనుకున్నాను, ఈ అబ్బాయి పక్క ఎప్పటికైనా సరే పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్ అవడు,
ఏం కాదు,
ఎందుకంటే దాచుకున్నాడు. నేను అనుకున్నట్టే ఈయన ఒక మంచి మంచి వ్యక్తి కాబట్టి గవర్నమెంట్ టీచర్ అయ్యాడు.
ఏం కాలే.
Is government teacher.
ఏం కాలే.
ఈరోజు గవర్నమెంట్ ప్రిన్సిపల్, గవర్నమెంట్ జీతం తింటున్న వ్యక్తి మా రవి.
బిస్కెట్ బిస్కెట్ కాదు, బిస్కెట్
చెప్పాను కదా.
నాకు ఇది కూడా అర్థమైంది. ఒకటి ఆయన మొహం ఇంత అమాయకం ఉంది కదా, ఇప్పుడు చెప్తున్నా రవి మొహం ఏముంది తెలుసా, రవికి నేను అంటే ఎంత ఇష్టం, మనసు అంత కోపం.
లేదు.
అందుకనే విక్రమ్ గాడు బర్త్డేనా ఆడు బిస్కెట్ గాడు,
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఆడే బిస్కెట్ తీసుకెళ్ళాలని చెప్పి ఓకే రవి
లేదే అట్లా కాదు,
బిస్కెట్ తీసుకొచ్చి ఒక ఆన్సర్ చెప్పు.
బిస్కెట్స్ ఏం చేసినా ఇక్కడ ఏం దొరకట్లే ఇక్కడ అసలు. ఆ బ్రిడ్జ్ దిగంగానే ఏమీ లేవు. అరే కేక్ అయినా తీసుకుందాం లేదా బిస్కెట్స్ అయినా తీసుకుందాం, తీసుకోవాల్సి వచ్చింది.
అరకేక్ ఉండి మామూలు కేక్ ఉంటుంది అక్కడ.
కానీ ఏదైనా నువ్వు ప్రేమతో తెచ్చినావు కాబట్టి ఒకటి తినిపి.
తీసుకున్నాం.
ఈ బిస్కెట్ నన్ను బిస్కెట్ గాడు అనుకుని ఉంటాడు.
Happy birthday.
Biscuit cake తినని తెలుసుకున్నాను.
ఏ మంచిదా?
లైట్ తినవా బిస్కెట్ తినవా కేక్ తినవా?
ఓకే ఎనీవే,
కొద్దిగా రాసి.
కురసీమని గుణసీమగా అలంకరించిన వారు పేరు అనిమిషజామిని అతిథి సత్కార దివ్య సేవా ప్రభావన. అవు అవు ఏమా సుమధుర సుస్వరము కాకలి కలకంఠ కంఠ కుకు కోకార సుతీత సుర కామిని కామినేక సుస్వాగతమౌనా. ఓహో ఏమా సుమధుర సుస్వరము భల సముచిత సత్కార స్వీకార సంతృప్త స్వాంతుడగు ఈ కృభూకాంతిని సంభావన సంభాషణలచే ఈ మయసభాభవనం ధన్యము ధన్యము. అకుంచిత నిర్మాణ చాతుర్య ద్రోణుడు మయ బ్రహ్మ నీ శిల్ప చాతుర్య మహిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చునో లేకపోవచ్చును, కానీ ఇట్టి మయసభా భవనం మాకు లేకపోవటం మోపలేని మోపం. అఖిల నదీ నదీ సాగర వార దర్గిభూత అనర్ఘ ముక్తామని రాకములు మాకు ఉండి ఉండవచ్చు. సాగర మేఖలా శక్తి కనగ్రహమును నర్చి సార్వభౌమత్య పద మందిర మాకు ఉండి ఉండవచ్చును. కానీ ఇట్టి మయసభా భవనం మాకు లేకపోవటం మోపలేని మోపము. శత్రుకృతాపచారం కంటే శత్రు వైభవం శక్తిమంతుల హృదయం దావర్ల సదృశ్యము. ఇక నేను ఉండరాదు. టంగ్ ఏమి నిరాకాద పదుడనకు నాకు ఈ కవచన కట్టమా? పరులెవరు లేరు కదా, నా బంధుబాటును పరికించలేదు కదా. ఇషీ ఆ పాండవ హతకులు నన్ను అవమానించుటకే నిస్సందేహముగా ఈ మాయస్వభావం విడిచిపెట్టి గావించుట.
ఏమి సభాభవన గర్వమున సుందర జలచర సంచయ జలాశయం. ఏమే ఏమేమే ఉన్మత్త వికటాటాసము ఎంత మరువ యత్నించిన నువ్వు మరుపు నాకు రాక హృదయ శల్యమానములైన నీ పర్యాసారవులైన కన్నపుటలు ప్రయ్యలు చేయుచున్నాయే. అహో క్షీరావారసి జనిత రాక సుధాకర వరంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య దౌరయుండనై నిజభుజ వీర ప్రకంపిత చతుర్దశ భువన శూరవీరజులకు శతశోధరకు అగ్రజుండనై పరమేశ్వర పాదాబ్రజ పరశురామ సద్గురు ప్రాప్త శశాస్త్ర విద్యా పారుండైన రాధేయునికి మిత్రుడనై మానధనుడనై మనగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడది పరిచారిక పరువుతాయి పగలబడి నవ్వుటయా. అహో తన పతులతో తుల్యుడగిన నన్ను బావుగా సన్మానింపక సంభావింపక గృహిణీ ధర్మ పరిత్యక్తై లజ్జా విముక్తై ఆ బందకి ఎట్ట ఎదుట ఏల గేల సేవాలే. అవునులే, ఆ బైసుబాల బామకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున ఒక మగరిని ఒకరి ముందల వత్సర పర్యంతము రచ్చిన కనిపించుతో పచ్చి పచ్చి వైభవం గేలిచి ఆలి గేలి చేసిన ఎడల నేడేలా కడికట్టబడవలే. ఊర కుక్క ఉచిత జ్ఞానంతో మోరెత్తి కూతలుడునా అని సరిపెట్టుకుందునా లోకము మూకుడునను. ఆయనను దుర్వ్యాజమును సాగించు యాగముని తెలిసి తెలిసి నేనేలా రావాలి. వచ్చితిపో ఉభిరత్న ప్రభా సౌపేతమై సర్వత్రు సౌశోభితమైన ఈ మయసభాభవనం నాకేల విడిది కావాలి. అయినది పో అందు ఉచిత సుచిత విచిత్ర లావణ్య లాహులో ఈదులాడు జుగుత్స అపేక్ష నాకేల కలగోలే. కలిగినది పో సజీవ జలాశయ సంతాన విధాన కాలవల మగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవాలి. మోపిదిని పో సకల రాజన్య కోటార కోట తటసుత్త రత్న ప్రభ వీరచిత మగు మా పాద పద్మవేల అపభ్రంశం పొందవలే. ఏదో సమయంలోకి పరిచారిక పరివృత్తైన పాతకి పాంచాలి ఏల రావాలే, వీక్షించవలే, పరిహసించవలే. అహది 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 ఆ జన్మ శత్రువులే నేను అవమానించు అర్థించిన మమ్ము అవమానపడ బాణ జ్వాలలు దగ్ధములర్చుచున్నాయి మామ. విముఖును సుముఖును చేసి మమ్మటకు విజయము చేకూర్చిన నీ విజ్ఞాన విశేష విభాదిక్యములు ఏమనే మామ. పాంచాలి కృతవమన వారసుడనై మానతిమాన వర్జితుడనై మర్యాద చక్రమానంగా మనుటయా పర్యాస పాత్రమని బ్రతుకోపలేక మరణించుటయా. ఇస్సి ఆడదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపై మరొకటయా. ఇప్పుడేది కర్తవ్యము, మనుటయా మరణించుటయా? ఇది డైలాగ్.
సో మొత్తానికి ఇందా నుంచి డిస్కషన్ నడుస్తుంది. But school days are great days. కానీ నిజంగా నచ్చింది ఏంటంటే మీ అందరికి కూడా డిఫరెంట్ నచ్చుతుంది. ఎందుకంటే సుధాంశు వాళ్ళు చూస్తున్నారు కదా, సుధాంశు మా ఇంటికి వచ్చి ఈరోజు నాకు పర్సనల్ విష్ చేసి ఒక 1 అవర్ ఆల్మోస్ట్ అన్నీ గుర్తు చేసుకున్నాడు. కానీ నాకు ఆనందం ఏమనిపించిందంటే సుధాంశుకి ప్రతి విషయం గుర్తుంది. అంటే నాకు ఒక పొగరు ఉండేది అనమాట, నాకు అన్ని విషయాలు గుర్తున్నాయి. ఇంకా బాలాజీ పడిపోయినప్పుడు ఎత్తుకొని నేను తీసుకెళ్ళాను, అలా కొన్ని కొన్ని విషయాలు. కానీ అలా నాకన్నా ఎక్కువ విషయాలు సుధాంశు గుర్తున్నాయి. సో డెఫినెట్గా మన స్కూల్ స్టూడెంట్స్ అందరూ గుర్తుంటే నేను నమ్ముతున్నాను.
So ఇప్పుడు దాకా విష్ చేసిన వాళ్ళందరికీ thanks. ఇప్పుడు బయట ఫ్రెండ్స్ అయితే విష్ చేయకపోతే ఏదో గ్రడ్జ్ పెట్టుకుంటాం, మన స్కూల్ ఫ్రెండ్స్ కాబట్టి రేయ్ అందరూ విష్ చేయండి, చూసి ప్రతి ఒక్కరు విష్ చేయండి.
Happy birthday, happy birthday.
Thank you, love you Sudham sir, love you so much. Next వార్త మళ్ళీ కలుద్దాం. Until then please do like, share, comment and subscribe our channel Varevah Vikram.
Yes.
Love you all.